హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేను కూడా బాగున్నానండి. ఈరోజు గోంగూర ఎండురొయ్యలు కర్రీ చేస్తున్నానండి. దానికోసం గోంగూర ఆకైతే ఒలిచేసుకున్నానండి. ఎండురొయ్యలు క్లీన్ చేసేసుకున్నానండి. దానికోసం ఒక 4 ఉల్లిపాయలు, 4 పచ్చిమిరకాయలు వాటర్లోనూ మనం గోంగూర కడుక్కున్నామండి మంచిగా నీట్గా. ఓకే అండి, గోంగూర అయితే కడిగేసుకున్నానండి మంచిగా. దీంట్లో ఒక 4 పచ్చిమిరపకాయలు కూడా తీసుకున్నానండి. ఇదిగోండి, బాండి పెట్టి ఆయిల్ వేసానండి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు మనం క్లీన్ చేసుకునే గోంగూరను మనం దీంట్లో వేసేసుకుందామండి. దీంట్లో ఇంకా వాటర్ ఏమి వేయక్కర్లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే మనం కడిగిన గోంగూర వాటర్ ఉంటుంది కదండి, ఈ ఆకులో కొంచెం వాటర్ ఉంటుంది కాబట్టి మనం ఇంకా వాటర్ వేయక్కర్లేదండి. మూత పెట్టేసుకుందామండి. ఇది బాగా మగ్గిపోవాలి. ఈలోపు మనం ఉల్లిపాయలు కోసుకుందామండి. ఓకే అండి, ఇదిగోండి ఫ్రెండ్స్, గోంగూర అయితే మంచిగా ఉడికిపోయిందండి. ఇంకా పచ్చిమిర్చి కూడా ఉడికిపోయిందండి. ఇలా ఇలా ఉడికితే సరిపోతుంది ఫ్రెండ్స్. తీసేసుకుందామండి మనం. ఓకే అండి, ఇదిగోండి గోంగూర అయితే నేను వేరే బౌల్లో తీసేసుకున్నానండి. తర్వాత మనం కూర ప్రిపరేషన్ చూద్దామండి. 3 ఉల్లిపాయలు ఎండురొయ్యలు అయితే కడిగేసుకున్నానండి, క్లీన్ చేసేసుకున్నానండి. దీంట్లోకేమో వెల్లుల్లిపాయ, జీలకర్ర కచ్చాపిచ్చగా దంచుకున్నానండి. కొంచెం కరివేపాకు, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు. ఇదిగోండి ఆయిల్ అయితే వేడయింది. ఆయిల్ కొంచెం ఎక్కువనే వేసాను ఫ్రెండ్స్, కర్రీ బాగుంటుందండి. ఇప్పుడు ఇది మనం దీంట్లో వేసుకుందామండి. కొంచెం వెల్లుల్లిపాయ, జీలకర్ర కొంచెం పచ్చివాసన పోయేదాకా, ఈ ఎండుమిర్చి ఇవి కొంచెం ఫ్రై అయ్యేదాకా మనం ఫ్రై చేసుకుందామండి. ఓకే అండి, ఇదిగోండి మనం వేసిన వెల్లుల్లిపాయ, జీలకర్ర కచ్చాపిచ్చా దంచుకున్నాం కదండి, ఎండుమిర్చి ఇది కూడా బాగా ఫ్రై అయిందండి. ఇప్పుడు దీంట్లో మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం ఫ్రెండ్స్. ఇవి కూడా కొంచెం మంచి బ్రౌన్ కలర్లో వచ్చేదాకా మనం ఉల్లిపాయలు ఫ్రై చేసుకుందామండి. కొంచెం ఉల్లిపాయలు త్వరగా మగ్గడం కోసం నేను దీంట్లో ఒక స్పూను పసుపు, ఒక స్పూను సాల్ట్ వేస్తున్నానండి.
ఇది బాగా ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. మూత పెట్టేసుకుందాం. ఇంకోండి ఫ్రెండ్స్, ఉల్లిపాయలు అయితే బాగా ఫ్రై అయినాయి కదండి. ఇప్పుడు మనం దీంట్లోనూ క్లీన్ చేసుకున్న ఎండ్రాయిలును ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేస్తున్నానండి. కొంచెం ఎండ్రాయిలు పచ్చివాసన అది పోవటానికి. ఇప్పుడు మనం ఇవి కూడా బాగా ఫ్రై అయ్యే వరకు మనం సిమ్లో పెట్టుకుందామండి. హైలో పెడితే మళ్ళీ మాడిపోతుంది కదా, అందుకని. ఓకే అండి, ఇదిగోండి ఎండ్రాయిలు కూడా బాగా ఫ్రై అయినాయి కదండి. మనం వేసిన అల్లం పేస్ట్ అంతా కూడా మనకి మంచిగా కుక్ అయిందండి. ఇప్పుడు దీంట్లో మనం 2 స్పూన్లు కారమును 1 స్పూన్ ధనియాల పొడి వేస్తున్నానండి. కొంచెం కారం ఎక్కువనే వేస్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే మనకి గోంగూరలో కదండి, కొంచెం గోంగూర పుల్లగా ఉంటే మనకి కొంచెం కారం ఎక్కువనే పడుతుంది ఫ్రెండ్స్. ఇది కూడా కొంచెం ఉల్లిపాయలకి ఈ ఎండ్రాయిలకి కారం మసాలా మొత్తం కలిసే వరకు మనం ఒక 1 సెకండ్ ఉంచుకుందామండి. ఓకే అండి, బాగా ఫ్రై అయింది కదండి. ఇప్పుడు మనం దీంట్లోనూ ఆల్రెడీ ఇందాక ఉడకబెట్టుకున్నాం కదండి గోంగూర, అది దీంట్లో వేసేసుకుందామండి. ఇది కూడా నేను గట్టితో స్మాష్ చేసుకున్నానండి. ఇది కొంచెం ఈ మసాలా అంతా ఈ గోంగూరకు పట్టే వరకు కలుపుకుందామండి. ఓకే అండి, ఇది మొత్తం కూడా కారం మసాలా అంతా కూడా మనకి గోంగూరలో కలిసింది కదండి. ఇప్పుడు దీంట్లో మనం కొంచెం వాటర్ వేసుకుందాం ఫ్రెండ్స్, కొంచెమేనండి, ఎందుకంటే కొంచెం ఫ్లేవర్ అంతా కూడా మనకి దీనికి తెలుస్తుంది కానీ కొంచెం సరిపోతుందండి వాటర్. సిమ్లో పెట్టుకొని మనం కర్రీ ఉడికించుకుందామండి. దీంట్లో లాస్ట్ ఫైనల్ కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం. ఓకే అండి, ఒక 10 మినిట్స్ అయితే మనకి కర్రీ అయిపోతుంది friends. Okay friends, finally curry అయితే అయిపోయిందండి. ఇదిగోండి గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఎండ్రొయ్యలు గోంగూర కర్రీ చాలా బాగుంటుందండి. ఇలాగా వేడి వేడి రైస్లోకి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, సూపర్ ఉంటుందండి. కర్రీ అయితే మనకి తినే కొద్దీ రైస్ తినాలనిపిస్తుందండి. ఓకే ఫ్రెండ్స్, కర్రీ అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.